శుక్రవారం ఆలేరు మండలంలోని పేదలకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, వివిధ రకాల పెన్షన్లు ఇవ్వాలని సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని ద్వారకా నగర్లో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు ప్రారంభించి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం శుక్రవారం రోజున ప్రజా చైతన్య యాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, జిల్లా కార్యవర్గ సభ్యులు కల్లూరి మల్లేశం, పట్టణ కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ ఇక్బాల్లు పాల్గొని మాట్లాడుతూ, వందలాది మంది పేదలకు ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు ప్రభుత్వం ఇవ్వకపోవడం వలన అనేక ఇబ్బంది పడుతున్నారని, వెంటనే అర్హులైన పేదలకు సంక్షేమ పథకాలు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఆలేరును రెవెన్యూ డివిజన్గా వెంటనే ప్రకటించాలని, అండర్ పాస్ నిర్మాణం తొందరగా పూర్తి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి మురిగాడి రమేష్, మొరిగాడి మహేష్, దూపటి వెంకటేష్, జూకంటి పౌల్, మొరిగాడి చంద్రశేఖర్, బాలరాజ్, యాదగిరి, సురేష్, అజయ్, పరశురాములు, విప్లవ్ కుమార్, స్వరూప, చంద్రకళ, మంజుల, అంజమ్మ, అనిత తదితరులు పాల్గొన్నారు.
ఆలేరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలి. ఆలేరును రెవెన్యూ డివిజన్గా, పెద్ద లెవెల్గా బ్రిడ్జిగా, ఆలేరు పెద్దవాగు పైన పెద్ద బ్రిడ్జిని, ఆలేరు పెద్దవాగు పైన చిన్నగా ఉన్నదాన్ని పెద్ద బ్రిడ్జిగా, లో లెవెల్ బ్రిడ్జిలను హై లెవెల్ బ్రిడ్జిలుగా.
సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆలేరులోని ప్రజల సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన మౌలిక వసతులు కల్పించడంలో నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ పాదయాత్ర నిర్వహిస్తుంది. ఈ పాదయాత్ర సందర్భంగా ప్రధాన డిమాండ్ ఏంటంటే పేదలకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, అదేవిధంగా రేషన్ కార్డులు ఇవ్వాలి, వృద్ధాప్య, వితంతు, విడో పెన్షన్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ ఈరోజు జరుగుతుంది. గతంలో అనేక 15 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఇప్పటివరకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినప్పటికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. కాబట్టి రేషన్ కార్డుల ప్రధాన సమస్యగా ఈరోజు సిపిఎం పార్టీ పాదయాత్ర బృందంలో అనేక మంది పేదల దృష్టి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆలేరు పట్టణం చాలా విస్తీర్ణమై పెరిగింది. ఇక్కడ నుండి దూర ప్రాంత ప్రజలు ఇక్కడికి వచ్చి నివాసం ఉంటున్నారు. గత 20-30 సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నప్పటికీ కూడా వాళ్ళు సెంటు భూమి సంపాదించుకొని పరిస్థితులు ఉన్నారు. వాళ్లకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వని చెప్పేసి అనేకమైన డిమాండ్ వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరం నెలగా అనేక సందర్భాల్లో ఊరిస్తుంది, ఇగిచ్చినాం, అగిచ్చినాం, అగిస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చిన పరిస్థితి లేదు. సిపిఎం పార్టీ గతంలో బీరపకటగాడ భూపాలన నిర్వహించి 700 మంది పేదలకు ఇళ్ల స్థలాలు పంచడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాలు పంచినటువంటి బీరపకటలో మౌలిక వసతులు కల్పించడం పోవడం వల్ల అనేక సమస్యలు వచ్చి అక్కడ ఇళ్ల నిర్మాణం చేసుకోలేకపోయారు. కాబట్టి ఆ బీరప్పగడ్డలో మౌలిక వసతులు కల్పించాలని, అర్హులైన పేదందరికీ ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా దీంతో పాటుగా ఏదైతే ప్రధాన సమస్యగా ఇక్కడ ఉందో ఆలేరు పెద్దవాగు బ్రిడ్జిని వెడల్పు చేయాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా డిమాండ్ ఉంది. ఏదైతే నిజాం కాలంలో నిర్మించినటువంటి పెద్దవాగు శిథిలావస్థకు చేరింది. ఈ శిథిలావస్థ చేరిన పాదయాత్ర నిర్వహిస్తుంది. రేపు అన్ని సమస్యల మీద ప్రజలందరినీ సమీకరించి మున్సిపల్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర కాటమయ్య బజార్లో ప్రారంభమైంది. పట్టణంలో ఉన్న పురవీధులన్నీ తిరుగుతూ సమస్యలని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం కోసం యాత్ర కొనసాగుతుంది. యాత్రలో 16 మంది సభ్యులు పాల్గొన్నారు. పట్టణ కార్యదర్శి అదేవిధంగా టీం నాయకత్వంలో పాదయాత్ర నడుస్తూ ఉన్నది. ఒకటే ప్రధాన డిమాండ్, ఇవాళ ఆలేరు పేరుకు నియోజకవర్గమైన ఈ నియోజకవర్గం నిరాధారణకు గురవుతున్న పరిస్థితి ఉన్నది. ఈ నియోజకవర్గాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని, ఆలేరు పట్టణంలో ఉన్న మౌలిక సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎప్పుడో నిజాం కాలంలో నిర్మించిన బ్రిడ్జి వెడల్పు కావడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. దాన్ని తక్షణమే వెడల్పు చేయాలని, అసంపూర్తిగా నిర్మాణమై ఉన్న సమీకృత మార్కెట్ యార్డుని తక్షణమే పూర్తి చేయాలని చెప్పి, వరదలు వస్తే ఇక్కడ రత్నాల వాగు కానీ అదేవిధంగా మన ఈదుల వాగు కానీ వరదలు వస్తున్న పరిస్థితి ఉంది. వాటిపైన బ్రిడ్జీల నిర్మాణం చేపట్టాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని పేదలు చాలా మంది ఉన్నారు. అందరు ఎన్నికల ముందు వాగ్దానం ఇస్తున్నారు, ఇళ్ల స్థలాలు ఇవ్వడం లేదు. మహిళలు ఇవాళ వాళ్ళ తరపున పాదయాత్రలో కూడా పాల్గొన్న పరిస్థితి ఉన్నది. ఇండ్ల స్థలాన్ని ఇవ్వాలని చెప్పి, రేషన్ కార్డు పెళ్లి కాగానే తీసేస్తున్నారు, రేషన్ కార్డులు లేవు, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి, పెన్షన్లు లేవు. ఈ ప్రధాన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, వీటితో పాటు పట్టణంలో ఉన్న ప్రముఖ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి ఈరోజు రేపు పాదయాత్రగా మున్సిపల్ ఆఫీసు ముట్టడికి బయలుదేరుతా ఉన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, లేని యెడల ఈ పోరాటం మరింత ఉధృతమవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుని ఈ పట్టణ సమస్యల పరిష్కారంలో కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.